Pushpa two cinema forty days box office collection అంటూ చూద్దాం. ఓవర్సీస్ మన తెలుగు స్టేట్ బాలీవుడ్తో ఈక్వల్ మార్కెట్ మనకి ఓవర్సీస్ నుంచే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలా పుష్ప కలెక్షన్స్ గురించి మాట్లాడుకుందాం. ఎన్ని కోట్లు వచ్చింది, ప్రాఫిట్ ఎంత, బిజినెస్ ఎంత, ఈ వీడియోలో మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. పుష్ప టూ సినిమాకి ఓవర్సీస్లో అయితే వంద కోట్ల షేర్ ప్రీలీజ్ బిజినెస్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ టైం ఒక తెలుగు సినిమా వంద కోట్ల షేర్ ప్రిలీజ్ బిజినెస్ జరుపుకుందంటే అదే పుష్ప టూ సినిమా. ఎంత పెద్ద బిజినెస్ని రిక్వైర్ చేస్తుందా లేదా అని చాలామంది అయితే డౌట్ అయితే పడ్డారని చెప్పుకోవచ్చు. Day one four point five million dollars అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు ఈ సినిమా అయితే నూట ఇరవై ఆరు కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇరవై ఆరు కోట్ల ప్రాఫిట్తో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. ఒక cinema all time record business జరిగి ఇరవై ఆరు కోట్ల ప్రాఫిట్ అయితే మామూలు విషయం కాదు. అలా మన ఓవర్సీస్లో పుష్ప సినిమాకి వంద కోట్ల బిజినెస్ జరిగితే నేను షేర్ చెప్తున్నా, ఓన్లీ షేర్ నూట ఇరవై ఆరు కోట్ల షేర్. గ్రాస్ వచ్చేసరికి రెండు వందల ముప్పై దగ్గర అయితే ఉందని చెప్పుకోవచ్చు గ్రాస్ పుష్ప టూ సినిమాది. ఇది భయ్య మన పుష్ప టూ సినిమా ఓవర్సీస్లో ఎన్ని కోట్లు వసూలు చేసింది నలభై రోజుల్లో. నిజంగా అరాచకం. ఈ లెవెల్ ప్రాఫిట్ అయితే మామూలు విషయం కాదు. ఒక cinema all time record business జరిగి అలా మన పుష్ప టూ సినిమా అయితే ఆర్ఆర్ఆర్, సలార్ చాలా రికార్డుని అయితే బ్రేక్ చేసింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇది ఇప్పటివరకు మన ఛానల్లో Telugu state world wide collection చెప్పా, ఇంకా కర్ణాటక గురించి కూడా చెప్పిన. నెక్స్ట్ ఏ స్టేట్ది కావాలో కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది అయితే పుష్ప వీడియోసే చూస్తున్నారు, పుష్ప కలెక్షన్స్ వీడియోసే ఎక్కువైతే చూస్తున్నారు. అందుకోసమే నాకు కూడా రీచ్ అయితే ఎక్కువ వస్తుంది. ఇప్పటి నుంచి ప్రతి స్టేట్ పుష్ప వీడియోసే వస్తాయి. Wait for that. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఏ స్టేట్ది కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే వీడియో.